Hello all, welcome back to our channel ATTHAYYA VANTALU. So ముందుగా మా అత్తయ్య వంటలు ఛానల్ నుంచి మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన palathalikalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొలతలతో సహా చూద్దాము. ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మేము చెప్పినట్లు మీరు ఫాలో అయితే మీకు చాలా బాగా వస్తుంది. palathalikalu అనగానే చాలా కష్టమైనది, మేము చేయలేమని అనుకుంటారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే మీరు తప్పకుండా మెన్షన్ చేయండి. ముందుగా పాలతాలికల కోసం మనం బియ్యం నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ అయితే నానబెట్టుకున్నాము, అంటే పావు కిలో బియ్యం అన్నట్లు. మూడు గంటల సేపు నానబెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఎక్కువ వద్దు, జస్ట్ వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం సాల్ట్ అయితే మీరు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత స్వీట్కి కొంచెం, అంటే పాల తాలికలు ఏంటంటే మనకి తినేటప్పుడు చప్పగా ఉండకుండా కొంచెం తీయగా ఉండాలి కాబట్టి కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలా తీసుకున్న పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. సో మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలా అని మరీ లూజ్గా కలుపుకోవద్దు. ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా వీడియోలో, సో ఇలా కలుపుకోవాలి. వాటర్ అయితే చాలా తక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి అందులో నుంచి మనకి వాటర్ వస్తుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోండి. కొంచెం మందమైన గిన్నె పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, అంటే అడుగంటకుండా. ఆ తర్వాత మనం ఇందాక గ్లాస్ తీసుకున్నాం కదా, సో ఆ గ్లాస్తోనే ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక చిన్న గ్లాస్ పాలు యాడ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు నీట్గా పొంగొస్తున్నప్పుడు కొంచెం సగ్గుబియ్యం అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. మనం ఇందాక కలిపి పెట్టుకున్న ముద్దని పాలతాలికల షేప్లో చేసుకోవాలి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా. సో ఇలా చిన్న చిన్నవి, మరీ మందంగా చేసుకోకుండా ఇలా చిన్నగా మనం చేతితో కనుక చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం పిండిని అయితే పక్కన పెట్టుకొని, ఇది ఎందుకో నేను లాస్ట్లో చెప్తాను మీకు.
ఇప్పుడు సగ్గుబియ్యం నీట్గా ఉడికిపోయాయి.
ఇప్పుడు కొంచెం పచ్చిపప్పు అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక షేప్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ తాలికలు అన్నవి మనం యాడ్ చేసుకోవాలి.
ఇలా.
సో యాడ్ చేసేసుకొని అలా వదిలేయద్దు, కొంచెం ఇవి ఉడికేదాకా ఒక్క ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికేదాకా మనం కొంచెం కలుపుకుంటూ ఉంటే అడుగు అంటకుండా ఉంటాయి మనకి.
అండ్ అతుక్కోకుండా కూడా ఉంటాయి అన్నమాట మనం తిప్పుకుంటూ ఉండడం వల్ల. కాబట్టి అలా వేసి వదిలేయద్దు, తిప్పుకుంటూ ఉండండి. చూసారు కదా, మనకి మా బాగా ఉడికిపోయినట్లు అర్థమవుతుంది. సో మీకు కనుక అర్థం కాకపోతే ఒకటి తీసి మనకి పట్టుకొని చూస్తే అర్థమవుతుంది తాలికలు ఉడికినాయా లేదా అని చెప్పేసి. ఇప్పుడు బెల్లం, ఈ బెల్లం వచ్చేసరికి మనకి తీపికి తగ్గట్టు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే అరకిలో బెల్లము. ఈ బెల్లం మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మనం ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇందాక నేను కొంచెం పిండి పక్కకు తీసుకోమని చెప్పాను కదా, ఇప్పుడు ఈ పిండిలో కొంచెం పాలు యాడ్ చేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఒక చిన్న గ్లాస్ పాలు అయితే మనకి సరిపోతుంది. సో ఈ చిన్న గ్లాస్తో పాలు తీసుకొని మొత్తం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం కలిపేసుకోండి. ఎక్కడ కూడా పిండి పిండిగా లేకుండా మొత్తం చూసారు కదా. సో ఇలా అయితే మనం కలిపేసుకొని ఇప్పుడు ఈ పాల తాలికలు అయితే మనం దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే మనకి దీనివల్ల మనకి payasam అనేది కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పాలైతే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక అరగంట గంట అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ గట్టిగా అవ్వకుండా ఇప్పుడు ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకుంటే ఇప్పుడు ఏ కన్సిస్టెన్సీలో ఉందో తర్వాత మనకి ఎంతసేపు అయినా కూడా అదే కన్సిస్టెన్సీ అయితే మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత యాలుకలు ఒక పది వరకు దంచేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంత నీట్గా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందాక చెప్పినట్లు ఎండు కొబ్బరిని నేతిలో వేయించుకున్నాం కదా, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. సో ఈ ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల మనకి చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట.
సో చూసారు కదా, palathalikalu చాలా ఈజీగా మీరు ఇలా అయితే చేసేసుకోవచ్చు. పక్కా కొలతలతో అయితే చూపించాం కదా. సో ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తున్నా కూడా ఇలా మీరు ఫాలో అయితే ఈజీగా కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు చూసారు మనకి ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చిందో.
సో ఇది చాలా మంది చాలా కష్టము అని అనుకుంటారు, కానీ కష్టమేమీ లేదు.
సో ఇలా అయితే వస్తుంది అనమాట. అండ్ లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, మనకి కొంచెం టేస్ట్ కోసము.
ఇలా మీరు ఫాలో అయ్యి కనుక చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్లో కూడా కాదు ఇది.
జస్ట్ ఎక్కువ వద్దు, వీడియోలో చూపిస్తున్నట్లు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుంటే అయిపోతుంది.
సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching.